వైసిపి పాలనలో అధికారుల వేధింపులు లేకుండా వ్యాపారులు సంతోషంగా ఉన్నారని ఆ పార్టీ గుంటూరు అర్బన్ అధ్యక్షులు పశ్చిమ ఎమ్మెల్యే మద్దాళి గిరి తెలిపారు. కరోనా కల్లోలంలో కూడా వ్యాపారుల సంక్షేమాన్ని దృష్టిలో ఉంచుకొని జగన్ సర్కార్ అన్ని విధాలుగా సహకరించిందని గుర్తు చేశారు. టీడీపీ పాలనలో అధికారుల వేధింపులకు వ్యాపారులు పలు ఇబ్బందులు పడ్డారని ఆరోపించారు. రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అమలు చేస్తున్న సంక్షేమ కార్యక్రమాలపై నానా యాగి చేసిన చంద్రబాబు కూటమి అధికారంలోకి వస్తే 1,50,000 కోట్లతో సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తామని చెప్పడం విడ్డూరంగా ఉందని దుయ్యబట్టారు. గుంటూరు పట్నం బజార్, బండ్ల బజార్లో జరిగిన ఎన్నికల ప్రచారంలో వైసీపీ అర్బన్ అధ్యక్షులు పశ్చిమ ఎమ్మెల్యే మద్దాళి గిరి పాల్గొన్నారు. ఈ సందర్భంగా వ్యాపారులు మద్దాలగిరికి ఘనస్వాగతం పలికారు. మహిళలు మంగళహారతులు పట్టి నీరాజనాలు పలికారు. ఈ మేరకు ఆయన ప్రతి వ్యాపారిని కలిసి ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి గుంటూరు పార్లమెంటు వైసీపీ అభ్యర్థి కిలారి రోసయ్య, తూర్పు పశ్చిమ అభ్యర్థులు నూరి ఫాతిమా, విడదల రజని గెలిపించవలసిందిగా విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో నేరేళ్ల సురేష్, సంకూరి శ్రీనివాసరావు, గూడపాటి భాస్కర్, మొగిలి సతీష్, వెంకటనారాయణ, తూనుగుట్ల నాగేశ్వరరావు, రాయవరపు అశోక్ తదితరులు పాల్గొన్నారు.
ఎన్నికల్లో భాగంగా ఈరోజు పట్నం బజార్లో ఉన్న వ్యాపార సంస్థలు, చిరు వ్యాపార సంస్థలు, హోల్సేల్ కొట్లు, రీటైల్ షాప్స్ వాటి అన్నిటికీ కూడా మరి వెళ్ళటం, వాళ్ళని కలవడం. ముఖ్యంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఏవైతే మరి వ్యాపారస్తులు బెనిఫిట్ జరిగినాయో మరి వాళ్ళు కూడా ఇవాళ ఓపెన్గా చెప్తా ఉన్నారు. గతంలో ప్రతి వారానికి ఇద్దరు ఆఫీసర్లు, రెండు డిపార్ట్మెంట్లు వచ్చి దాడులు చేసేవాళ్ళు. ఈరోజు ఎక్కడా కూడా ఒక దాడి లేకుండా మా వ్యాపారం మనం చేసుకోగలుగుతున్నాం అని చెప్పి కూడా ఇవాళ వాళ్ళందరూ సంతోషంగా వ్యక్తం చేస్తారు. ఇది కూడా నిజంగా అయితే కనుక వాస్తవం. ఇవాళ ఎక్కడ దాడుల్లో కరోనా టైంలో కూడా మరి వ్యాపార నిమిత్తం బ్రహ్మాండంగా అనుమతి ఇచ్చి ఎవరికి కూడా ఇబ్బంది లేకుండా వ్యాపారం కూడా చేసుకుని ఇచ్చారని కూడా వారు <clears throat> స్వచ్ఛందంగా వాళ్ళు చెప్పడం నిజంగా చాలా సంతోషం అనిపిస్తుంది. మరి ఈరోజు ఈ వర్గాలన్నీ కూడా డెఫినెట్గా జగన్మోహన్ రెడ్డి గారితో ఉండటానికి, ఎందుకంటే ఇవాళ మొన్నటిదాకా జగన్ గారు ఇచ్చిన పథకాలకి విమర్శలు చేసిన తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఇది శ్రీలంక అయిపోతుందో లేకపోతే బీహార్ అయిపోతుందో అని ఇలా రకరకాలుగా చెప్పుకున్న వాళ్ళు ఈరోజు ఈయన 70,000 కోట్లు సంవత్సరానికి ఇస్తే ఇవాళ 1,50,000 కోట్లు నేను ఇస్తానని చెప్పి చంద్రబాబు అని చెప్పడం అంటే ఇవాళ ఎక్కడా కూడా ఒక లింకు లేకుండా.
బజారు, ఏలూరు బజారు ఇక్కడ అంతా కమర్షియల్ ఏరియాకి వచ్చి ఇక్కడ ఎందుకంటే 1 టౌన్ వాళ్ళు, 2 టౌన్ వాళ్ళు అందరూ కలిపి ఉంటారు. ఇక్కడైతే ప్రజలైతే ఇక్కడ షాపులు ఓనర్స్ అట్లానే ఇక్కడ పనిచేసే వర్కర్స్ కూడా బాగా స్వాగతిస్తున్నారు. ఎందుకంటే సంక్షేమ పథకాలు అందినాయి అని చెప్పేసి ఇక్కడ వర్కర్స్ అట్లానే వ్యాపారస్తులు మాకు ఏ ఇబ్బంది జరగకుండా జగన్ గారు ఇట్లా మద్దాళి గిరి గారు చూసుకున్నారని వాళ్ళు నీరాజులు పడుతున్నారు. ఈసారి కూడా జగన్ గారే రావాలి, అభివృద్ధి జరగంటే జగన్ గారే రావాలని చెప్పి చెప్పడం జరిగింది. అందరూ జగన్ గారికి ఓటేసి అభివృద్ధి కోరండి. వాళ్ళేమో కూటమిని నమ్ముకున్నారు, జగన్ గారేమో ప్రజల్ని నమ్ముకున్నారు. కాబట్టి అది గమనించి ఓటేసి గెలిపిస్తే రేపు కూడా బాగుంటుంది.